హలో ఫ్రెండ్స్, ఈరోజు GN TELANGANA TV ప్రేక్షకుల కోసం ఓ గొప్ప చరిత్ర కలిగిన చారిత్రాత్మక దేవాలయాన్ని చూస్తూ దేవాలయ చరిత్రను తెలుసుకోబోతున్నాం. ప్రకృతి సహజ సిద్ధంగా వెలిసిన బిలంలో, అంటే గుహ లోపల స్వయంభుగా వెలిసిన అమరలింగేశ్వరుడు ఉత్తరాది దిశగా ప్రవహించే కృష్ణానది ఒడ్డున కొలువై అశేష భక్తులకు కోరిన కోరికలు నెరవేర్చే దైవంగా ప్రసిద్ధి చెందాడు. కార్తీక మాసం వంటి ప్రత్యేక రోజులతో పాటు ప్రతి సోమవారం భక్తులు అధిక సంఖ్యలో ఈ దేవాలయానికి చేరుకుంటారు. కృష్ణానదిలో స్నానాలు ఆచరించి తడిబట్టలతో తొమ్మిది వందల మీటర్ల దూరం ఈ పుణ్యస్థలంలో వంగి నడుస్తూ భక్తులు అమరలింగేశ్వరుని దర్శించుకుంటారు. ఈ దేవాలయంలో ఎంతో మంది ప్రముఖులు వచ్చి ప్రత్యేక పూజలు చేశారు. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా గురజాల దైద గ్రామానికి మధ్యలో పులిపాడు నుండి దైదకు వెళ్లే దారిలో సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం బార్డర్లోని వాడపల్లిలో అగస్త్య మహర్షి అగస్త్యేశ్వర స్వామి దేవాలయాన్ని ప్రతిష్ఠించాడు. ఈ దేవాలయానికి నది నుండి వెళితే కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ అమరలింగేశ్వర స్వామి దేవాలయం ఉండడం వలన అగస్త్య మహర్షి ఈ బిలంలోనే తపస్సు చేసేవారని చరిత్ర ద్వారా తెలుస్తుంది.
పై భాగంలో అమరలింగ స్వామి ఉన్నారు. ఆ స్వామి కూడా ఆంధ్ర ప్రాంతానికి వస్తూ వస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి అమరలింగ స్వామి దేవాలయానికి పోవాలంటే అరగంట పట్టుద్ది.
దేవస్థాన ప్రత్యేకత స్వయంభూ వెలిసిన అమరలింగేశ్వర స్వామి దేవాలయం. మేము మొదటిసారి వచ్చాము. మాకు ఒకరు చెప్పారనమాట ఇక్కడ బాగుంటుంది అని చెప్పి. అక్కడ తెలంగాణ ఇరికేగూడెంలో తిరునాళ్ళు అయితే అక్కడ నుంచి ఇక్కడ చూసుకొని వచ్చామన్నమాట. మొదటిసారి వచ్చాం మేమిద్దరం కూడా, అబ్బాయిని తీసుకొని వచ్చామన్నమాట. సో మాకు మంచిగా అనిపించింది. గుడి లోపల కూడా మంచిగా ఉంది, అన్ని ఏర్పాట్లు అంతా బాగున్నాయి, జనాలు కూడా బాగానే ఉన్నారు. ఈరోజు అందులో సోమవారం కాబట్టి ఇంకా జనాలు ఎక్కువ కనిపిస్తారు. కానీ మంచిగా దర్శనం మంచిగా చేసుకున్నాం. మాకు ఒక అడ్వెంచర్ లాగా అనిపించింది. మీ యూత్ కాబట్టి మాకు కొంచెం అడ్వెంచర్ లాగా అనిపించింది, మంచిగా అనిపించింది.
అదేవిధంగా ఈ దేవాలయం యొక్క స్థల పురాణం ఈ దేవాలయ ఆవరణంలో కనబడుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నాటికి నూట ఇరవై సంవత్సరాల క్రితం పులిపాడు గ్రామానికి చెందిన కాండ్ర రామయ్య, పోట్ల హనుమయ్య అను వ్యక్తులు ఈ బిలానికి సమీపంలో ఉన్న ఆరెచెట్టు కింద ఉండి పశువులు కాస్తుండగా ఆ బిలం నుండి మంత్రోచ్చరణలు వినిపించాయని, దీంతో వారు ఆ శబ్దం వస్తున్న దిశగా వెతకగా బిలంలో ఉన్న దారి కనబడింది. అనంతరం గ్రామస్తుల సహకారంతో తాళ్ళు కట్టుకొని బిలంలోకి ప్రవేశించి పరిశీలించగా అక్కడ స్వామివారి దివ్యలింగం సాక్షాత్కరించింది. అదేవిధంగా అక్కడ పూజలు జరిగిన ఆనవాళ్లను గమనించిన వారు నాటి నుండి బిలంలో శ్రీ అమరలింగేశ్వరుడికి భక్తుల పూజలతో ఆ క్షేత్రం మారుమోగుతుంది. ఇది ఆ స్వామివారి యొక్క స్థల పురాణంగా చెప్పవచ్చు.
ఇక్కడ నా పేరు నంద్యాల బ్రహ్మారెడ్డి. నేను ప్రతి సోమవారం కూడా ఉండి డ్యూటీ చదివింపులు, స్వామివారికి చదివింపుల కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ఇక్కడ మహిమలు కూడా వచ్చిన భక్తులకి ఏ సహాయం కోరిక కోరినా కానీ న్యాయమైన ధర్మమైన కోరికైతే అది వెంటనే స్వామివారు తీరుస్తూ ఉన్నారు. ఇక్కడ గృహలో వెలిసి ఇది సిద్ధవనం, స్వామివారి సిద్ధవనంలో ఆరు చెట్టు కింద స్వామివారు వెలిసి ఉన్నారు. ఒక భక్తులు ఆవులు గాయటానికి వచ్చి ఈ ఆరు చెట్టు కింద కూర్చొని పనుకున్నప్పుడు స్వప్నంలో ఇక్కడ నేను స్వామివారిని వెలిసి ఉన్నాను. ఇప్పుడు దాకా సిద్ధులు, ఋషులు, మునులు పూజా కార్యక్రమాలు అందినవి. ఇప్పుడు మానవులి పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు జరగాలని భక్తులకి స్వప్నంలో తెలిపేసరికల్లా వాళ్ళు ఊళ్ళోకి వచ్చేసి ఇలా స్వామివారు వెలిసి ఉన్నారు అని వచ్చేసి అందరికీ లోన మోకులేసుకొని దీపైదులు చేతుల్లో పట్టుకొని లోనికి వెళ్ళేసరికల్లా స్వామివారు దివ్య జ్యోతిగా వెలిగి స్వామివారికి స్వామివారు వీళ్ళకి ఆకాశవాణిగా తెలియపరిచి ఉన్నారు. ఇక్కడ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, నైవేద్య కార్యక్రమాలు, ప్రతి ఒక్కరు భక్తులు కూడా ప్రతి సోమవారం కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నవి.
ఈ దేవాలయాన్ని ప్రస్తుతం మనం రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో చూస్తున్నాం. నిత్యం ఓ ప్రవాహంలా వెళ్ళే కృష్ణానది మాత్రం ప్రస్తుతం వెలవెలబోతున్నది. అయినప్పటికీ వెళ్తున్న కొద్ది నీటిలోనే భక్తులు స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ దేవాలయం పూర్తిగా కృష్ణానది తీరాన ఉండడం వలన ఎంతో ఆహ్లాదకరమైనటువంటి గాలి వీస్తుండడం ఈ దేవాలయ పరిసరాలలో కూర్చుంటే ఓ రకమైన అనుభూతిని ఇస్తుందని చెప్పవచ్చు.
మాది హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ ఇక్కడి నుంచి ఎనభై కిలోమీటర్ల దూరం నుంచి మేము వచ్చాము. ఆ స్వామివారు అమరలింగేశ్వర స్వామిగా స్వయంభుగా సిద్ధులచే మునులచే అభిషేకాలు అందుకున్న స్వామివారు అమరలింగేశ్వర స్వామివారు వెలిశారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ ప్రదేశంలోకి వచ్చాక ఒక రకమైన అనుభూతికి మేము లోనయ్యాము. ఇక్కడ ప్ర ప్రకృతి అనేది చాలా ఆహ్లాదకరంగా ఉన్నదండి. నీకు ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఇక్కడికి వచ్చి నువ్వు ఒక్కసారి దేవుణ్ణి దర్శించుకుంటే ఈ ప్రకృతి వాతావరణంలో, ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్నీ మైమరిచి ఒక రోజంతా ఇక్కడ ప్రశాంతంగా జీవిస్తే నువ్వు కైలాసం చేరినట్టు అనిపిస్తుంది. అలాగే మనం ఎక్కడైనా దేవుళ్ళని నార్మల్గా గుళ్ళల్లో గోపురాలు కట్టి అది కట్టి ఇలా ధ్వజస్తంభాలు చూస్తాము. కానీ ఇక్కడ దేవుడు గుహ లోపల చాలా నిశ్శబ్ద వాతావరణంలో వెలిసి ఉన్నాడు. మనం అందులోకి వెళ్ళినప్పుడు ఒక రకమైన ఏదో కొత్త ప్రదేశంలోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది. అంతేకాకుండా అందులో ధ్యానం చేసుకుంటే ఎంతో మనశ్శాంతిగా అనిపించింది. దేవస్థానం వారు భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. చాలా ఆనందంగా ఉన్నది. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపించింది మాకు. కాకపోతే కృష్ణానదిని చూస్తేనే కొంచెం బాధగా అనిపించింది. వెలవెలబోయి ఎండిపోయి ఉన్నది. ఈసారైనా బాగా వానలు పడి రైతుల కష్టాలు తీరాలని ఆ అమరలింగేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. అలాగే దేవాలయాలకు వచ్చే భక్తులు కూడా ఎక్కడా కూడా దేవుడు రాళ్ళ మీద కానీ రాళ్ళ మీద కానీ దేవుడి ఉన్న ఏరియాల్లో దయచేసి పేర్లను రాయమాకండి, లవ్ సింబల్స్ వేయమాకండి, మన హైందవ సాంప్రదాయాన్ని దెబ్బతీయమాకండి. మన హైందవ సాంప్రదాయం ప్రకారం నీకు ఏదైనా రాయాలనిపించినప్పుడు జై శ్రీరాము, ఓం నమ శివాయ అలాంటివి రాసి పెట్టండి. నువ్వు వచ్చిన సంగతి దేవుడు తెలుసు, నువ్వు మళ్ళీ పేరు రాయాల్సిన అవసరం దాని మీద ఏముంది? నువ్వు వచ్చి దర్శించుకున్నావు అనేది ఆయనకు తెలుసు, ఇంకా నువ్వు మళ్ళీ ఆయనకి నువ్వు చెప్పేది ఏముంది? కాబట్టి భక్తులకి విన్నవించుకునేది ఏంటంటే మన దేవాలయాల్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి అటువంటి రాతలు రాయమాకండి. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు జిఎన్ తెలంగాణ వారికి ధన్యవాదములు.
ఇకపోతే ఈ దేవాలయానికి వచ్చిన భక్తులకు రాత్రి వేళలో బస చేయడానికి ఇక్కడ సత్రం అయితే ఉంది. అదేవిధంగా ప్రత్యేక గదులు కూడా ఉన్నాయని దేవస్థాన నిర్వాహకులు చెబుతా ఉన్నారు.
సోమవారం మినహాయిస్తే ఏ వారం వచ్చినా ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు ఉండరని చెప్పవచ్చు. మామూలుగా వస్తూ ఉంటారు. ఒక సోమవారం మాత్రం శివుడికి ప్రత్యేకమైన రోజు కాబట్టి భక్తులు చాలా పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారని చెప్పవచ్చు.
అదేవిధంగా ప్రతి సోమవారం ఉదయం టిఫిన్ నుండి రాత్రి భోజనం వరకు దేవాలయ కమిటీ వారే ఇక్కడ ఏర్పాటు చేయిస్తూ ఉన్నారు. నది తీరాన ఉన్న ఒక అద్భుత దేవాలయంగా ఈ దేవాలయాన్ని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.